shyamala, ysrcp వాళ్ళు మాట్లాడే బండబూతులు నీ దృష్టిలో పవిత్రమైన వేదాలు, పద్యాలు, రత్నాలు, కవితలు అని నువ్వు అనుకుంటే బంగారు భవిష్యత్తు కోసం పోరాడే నీ బిడ్డలకి వల్లభనేని వేదాలు వివరించు, పోసాని పద్యాలు పలికించు, కొడాలి కవితలు చదివించు, రోజా రత్నాలు రగిలించు. ఒక కన్న తల్లిగా ఇంతకన్నా మంచి చదువు నీ బిడ్డలకు ఇవ్వగలవా? ఇంతకన్నా భవిష్యత్తుకు నువ్వు బాటగా నిలబడగలవా? ఒక పని చేయి, వీళ్ళందరి వీడియోలు ఉన్నాయి కదా, jagan ఒక ట్యాబ్ ఇచ్చాడు, ఆ ట్యాబ్లో ఇవన్నీ డౌన్లోడ్ చేసి అందులో వేయి. ఉదయాన్నే పిల్లకాయలకు స్నానం చేపించి ఆడ కూర్చోబెట్టి అదిగో రోజా అంటే మాట్లాడుతుంది, పలక పలకం తీసుకో, అదిగో కొడాలి బాబాయ్, కొడాలి బాబాయ్ రాసుకో రాసుకో, అదిగో మావయ్య వల్లభనేని రాసుకో రాసుకో రాసుకో, అదిగో తాతయ్య తాతయ్య పోసాని తాతయ్య రాసుకో రాసుకో రాసుకో, అది వద్దు అది వద్దు అది వద్దు అది వద్దు తల్లి, అది gorantla మాత వచ్చాడు మధ్యలో, అది వద్దు, నేను ఒప్పుకోను, ట్యాబ్లో తీసేదాన్నే. ఇవన్నీ కాన ట్యాబ్లో చూసుకుంటూ పలకా పలకం పెట్టుకొని గెలిచారనుకో, ఐఏఎస్లు ఐపీఎస్లు.